వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దర్యాప్తును పునఃప్రారంభించి దాన్ని పూర్తి చేసేలా సీబీఐపై ఒత్తిడి తేవాలని ఆయన కుమార్తె నారెడ్డి సునీత చట్టసభల సభ్యుల్ని కోరారు. వివేకా మృతి సమాచారం బయట ప్రపంచానికి తెలియడానికి చాలా సమయం ముందే జగన్ తెలుసుకుని హత్యలో పాల్గొన్న వారితో కీలక నిందితుడైన అవినాష్ రెడ్డి నిరంతరం సంప్రదింపులు జరిపినట్లు ఫోన్ కట్టేలా రికార్డులు విశ్లేషణ ద్వారా వెల్లడైందని గతంలో తెలంగాణ హైకోర్టులో సీబీఐ చెప్పిందని గుర్తు చేశారు. అయినా ఆ కోణంలో విచారణ చేయకుండానే కేసు దర్యాప్తును అర్థవంతంగా నిలిపివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ హత్య వెనుకున్న అసలు కుట్రదారులెవరో తేల్చకుండానే దర్యాప్తు ముగిసినట్లు ప్రకటించేసిందని వాపోయారు. ఈ నేపథ్యంలో సీబీఐ మళ్లీ దర్యాప్తు ప్రారంభించేలా డిమాండ్ చేయాలని కోరుతూ దేశంలోని అందరు ఎంపీలు, ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ రాజకీయ పక్షాలకు ఆదివారం ఆమె బహిరంగ లేఖ రాశారు. దాన్ని మీడియాకు విడుదల చేశారు. న్యాయం కోసం తాను చేస్తున్న పోరాటానికి అండగా నిలవాలని కోరారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా పురస్కరించుకొని ఒక సోదరిగా తాను మద్దతు కోరుతున్నానని ఆ లేఖలో సునీత వివరించారు. ప్రధాన అంశాలివి. నా తండ్రి హత్య కేసులో కుట్రదారులకు శిక్ష పడాలని 6 ఏళ్లుగా పోరాడుతున్నా. ఈ క్రమంలో ప్రతి తలుపు తట్ట, అనేక రకాల వేధింపులకు గురయ్యా. నాపై తప్పుడు కేసులు పెట్టారు. నా తండ్రి మద్దతు సాయంతో ఏర్పడ్డ వైకాపా ప్రభుత్వమే నన్ను తీవ్రంగా వేధించింది. అయినా ఇప్పటికీ మాకు న్యాయం దక్కలేదు. నేరగాళ్లు ప్రజాస్వామ్యాన్ని హైజాక్ చేసే పరిస్థితి వచ్చింది. వివేక హత్య కేసులో పాల్గొన్న వారిని పట్టుకున్నారు. కుట్రదారుల జోలికి మాత్రం వెళ్ళలేదు. అందుకే ఈ పోరాటంలో మీ మద్దతు కావాలి. నా తండ్రి హత్యను ఎన్నికల ప్రచార ఆయుధంగా మలుచుకుని 2019 సార్వత్రిక ఎన్నికల్లో నాటి అధికార పక్షమైన తెదేపాపై వైకాపా బురద చల్లింది. ఆ తర్వాత పరిణామాల్లో నా సోదరుడు జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. హంతకులను పట్టుకుంటానని, అలా చేయకపోతే అది తనకు తీవ్ర అవమానమని జగన్ నాకు హామీ ఇచ్చారు. అప్పట్లో ఈ కేసు బాధ్యతలు చూసిన సిట్ దర్యాప్తును కీలక దశకు తీసుకొచ్చిన సమయంలో దాన్ని జగన్ మార్చేశారు. సిబిఐ దర్యాప్తు కూడా అవసరం లేదని, అలా చేస్తే అవినాష్ రెడ్డి పార్టీ మారిపోయే అవకాశం ఉందని నాతో అన్నారు. దీంతో వారు నాకు న్యాయం జరగకుండా చేస్తున్నారని అప్పుడే స్పష్టమయ్యింది. హత్య జరిగి 6 ఏళ్లు దాటిపోయింది. న్యాయం కోసం నా తండ్రి ఆత్మ క్షోభిస్తోంది. సాక్షి టీవీ ఛానల్లో వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడంటూ తొలి ప్రచారం చేశారు. నేను పులివెందులకు చేరుకొని చూసేసరికి నా తండ్రి శరీరంపై గాయాలున్నాయి. అవి కనిపించకుండా బ్యాండేజీలు చుట్టేశారు. వాటి గురించి ప్రస్తావిస్తే మాట మార్చేసి తెదేపాపై నిందలు మోపారు. సిబిఐ దర్యాప్తులకు వైకాపా ప్రభుత్వం అనేక ఆటంకాలు కలిగించింది. అధికారులపై తప్పుడు కేసులు పెట్టింది. వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్టుకు రాష్ట్ర పోలీసులు సహకరించలేదు. ఈ నేపథ్యంలో మీ మద్దతు అభ్యర్థిస్తున్నా అంటూ సునీత పేర్కొన్నారు.